Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే సార్.
సార్, టీవీలో కానీ నేషనల్ మీడియాస్లో కానీ ఎక్కడున్నా చూసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి స్పీకర్ పోస్ట్ కి మద్దతు చెప్పారా, లేకపోతే బీజేపీ అడిగిందా సార్ డైరెక్ట్?
అంటే బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఓం ప్రకాష్ బిర్లా గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినట్టుగా ఈరోజు బహిరంగ లోక్సభలో కూడా మనకు తెలిసింది, మద్దతు ఇచ్చారు. అయితే బీజేపీ ముందు అడిగిందా అడగలేదా అనే దాని పట్ల ఎవరు ఊహలో ఉండొచ్చు, కానీ నా అభిప్రాయం ప్రకారం అడుగుంటారు. ఎందుకంటే ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు ఎవరైనా ఎన్ని ఓట్లు తమకున్నా ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీని పోటీ చేసే అధికార పార్టీ అడుగుతుంది. వాళ్ళు గెలవచ్చు, వాడచ్చు. కాంగ్రెస్ పార్టీని అడిగింది అంటే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో తన రాజకీయ ప్రత్యర్థి కాదు, కాంగ్రెస్ పార్టీ అయినా ప్రధాన ప్రతిపక్షం. కాంగ్రెస్ పార్టీనే ఇనానమస్గా మా అభ్యర్థికి మద్దతు ఇవ్వమని అడిగిన బీజేపీ వైసీపీని అడగకుండా ఎందుకుంటుంది? అడుగుంటుంది, మద్దతు ఇచ్చారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అడిగినారు కాబట్టి మద్దతు ఇచ్చారా లేదా రాజకీయంగా మద్దతు ఇచ్చారా అనే చర్చ నడుస్తుంది. స్థూలంగా నా అంచనా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పీకర్ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం, ఆ సందర్భంగా ఆ పార్టీ పార్లమెంటరీ నేత వైవి సుబ్బారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని పరిశీలిస్తే ఒక రాజకీయ తప్పిదంగా నేను భావిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరికి మద్దతు ఇవ్వాలనేది ఆ పార్టీ రాజకీయ నిర్ణయం, కానీ ఒక పరిశీలకుడుగా వారు తీసుకున్న రాజకీయ నిర్ణయం మాత్రం ఆ పార్టీకి నష్టం చేకూర్చే చర్యగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రెండు అంశాలు, ఓం ప్రకాష్ బిర్లా గారు ఏమన్నా కరెక్ట్ కాదా, అది కాదు ప్రశ్న. ఖచ్చితంగా ఓం ప్రకాష్ బిర్లా గారు ఇది రెండోసారి లోక్సభ స్పీకర్గా అవుతున్నారు. మొదట 5 ఏళ్ళు కూడా చాలా హుందాగా బాధ్యతగా ఉన్నారు. ఆయన పైన పెద్ద వివాదాలేమి, అధికార పార్టీకి ఫేవర్గా ఉంటాడనే చిన్న మాట తప్ప అది అందరూ ఉండే పని ఇప్పుడు స్పీకర్లలో. కానీ ఒక పెద్ద మనిషిగా హుందాగానే సభను నడిపాడు. ఆయన ఎక్కడ ఇర్రెస్పాన్సిబిలిటీ వ్యవహరించాలి, ఆయన మంచి పేరే తెచ్చుకున్నాడు 5 ఏళ్ళు. కాబట్టి ఓంప్రకాష్ బిర్లా గారు క్యాండిడేట్ మంచి చెడ్డలు లేదా బీజేపీ అభ్యర్థి మంచా చెడ్డ అది కాదు ఇక్కడ ప్రశ్న, ఒక రాజకీయ నిర్ణయం. ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీతో అధికారంలో ఉన్న వాళ్ళు కలిపి ఉన్న పార్టీ ఏది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి? తెలుగుదేశం, జనసేన. తెలుగుదేశం జనసేన ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కలిసి ప్రభుత్వం ఉంది, పైన ప్రభుత్వం ఉంది. కాబట్టి మీ రాజకీయ ప్రత్యర్థి తెలుగుదేశం కూడా ఎన్డీఏలో భాగస్వామి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే. ఇక్కడ తెలుగుదేశం నాయకత్వంలో, అక్కడ బీజేపీ నాయకత్వంలో. మీ రాజకీయ ప్రత్యర్థి భాగస్వామ్యంగా ఉన్న రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వడం అనేది రాజకీయంగా సరైన నిర్ణయం కాదు, ఫస్ట్ పాయింట్. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకు మద్దతు ఇస్తున్నామని పత్రికల్లో వార్తలు చూస్తే నాకు కొంచెం హాస్యాస్పదం అనిపించింది. తెలుగుదేశం అభ్యర్థిగా స్పీకర్ పోటీ చేస్తే మేము మద్దతు ఆలోచిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిందంట. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వలేము అనేది వారి యొక్క మాటల సారాంశంగా మనకు కనపడింది. కొంచెం ఆశ్చర్యం వేసింది. తెలుగుదేశం అభ్యర్థి పోటీ చేస్తే మద్దతు ఇస్తామని కాంగ్రెస్ చెప్పినట్టుగా పత్రికల్లో వార్తలు వచ్చింది. వాళ్ళు ఏం అధికారికంగా ప్రకటించలే, చేశారు. దానికే మేము ఆ రాజకీయ ప్రత్యర్థి కాబట్టి తెలుగుదేశం అలాంటి పార్టీకి మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ మద్దతు ఇస్తామని అంటున్న సుబ్బారెడ్డి గారు ఇప్పుడు తెలుగుదేశం భాగస్వామ్యంగా ఉన్నటువంటి బీజేపీకి మద్దతు ఎలా ఇస్తారు? కాబట్టి వాళ్ళు సమర్థించుకోవడంలో కూడా అంత సమర్థనీయమైనటువంటి వాదనలు ఏం కనపడట్లేదు. కాబట్టి మద్దతు ఇవ్వడం. రెండోది, అధికార పార్టీ అభ్యర్థిగా ఓంప్రకాష్ బిర్లా గారు పోటీ చేశారు కాబట్టి సాంప్రదాయం ప్రకారం అధికార పార్టీ ఉండాలనుకుంటే మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అధికార పార్టీ అభ్యర్థి పోటీ చేసినప్పుడు అలా మద్దతు ఇచ్చామా బహిరంగంగా? లేదు కదా. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది పొలిటికల్ మిస్టేక్గా భావిస్తున్నాను. రెండోది, ఆ పార్టీ పొలిటికల్ మిస్టేక్ ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన ఓటింగ్ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన ఓటింగ్ ఉంది. ఆ ఓటింగ్ కొంత స్వభావాలు కూడా ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ లేని వైసీపీ, కాంగ్రెస్సే వైసీపీ. ఇక్కడ మొత్తం కాంగ్రెస్ ఉల్టా అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా రూపాంతరం చెందింది. కొత్త పార్టీ, కొత్త ఓటర్ కాదు, కాంగ్రెస్ ఓట్లన్నీ వైసీపీతో ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ దేశవ్యాప్తంగా కొంత పికప్ అవుతా ఉంది అనేది ఒక వాస్తవం. దాదాపు 100 సీట్లకు వచ్చారు. ఎవరికి తెలియనటువంటి ఒక నగ్న సత్యం ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు 2004 నుంచి 2014 వరకు ఈ దేశానికి 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఎన్నో తెలుసా? 142, 144. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి 100 సీట్లు. వచ్చే ఎన్నికల నాటికి 40-50 పెరిగితే కాంగ్రెస్ పార్టీకి ఫామ్ చేసే అవకాశం ఉంది. 140తో 10 ఏళ్ళు పరిపాలించింది కాంగ్రెస్, మిత్రపక్షాలు కలుపుకొని. కాంగ్రెస్ చాలా మంది మిత్రపక్షాలు ఉన్నారు. బట్ 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన పార్టీగా రూపాంతరం చెందుతుంది. అదే స్వయంగా అధికారంలోకి వస్తుందా, మిత్రులతో కలిసి అధికారంకి వస్తుందా, లేదా తను చెప్పిన అభ్యర్థి ప్రధానమా? కాంగ్రెస్ ఒక పికప్ అవుతోంది, దేశంలో మళ్ళీ కాంగ్రెస్ మంచి రోజులు వస్తా ఉన్న వాతావరణం వస్తున్నప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు వైసీపీ శ్రేణులు కాదు కానీ వైసీపీని ఓటర్లు, కొంత సాంప్రదాయ బీజేపీ వ్యతిరేక ఓటర్లు బీజేపీతో దగ్గరగా ఉంటే వైసీపీకి దూరం అయ్యే అవకాశం ఉంది. మొన్న ముస్లిం మైనారిటీస్ కానీ కొన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ వైరుధ్యం లేకపోయినా, స్నేహం లేకపోయినా వైరుధ్యం కూడా లేదు. అందువల్ల ఏం చేశారు, కొన్ని చోట్ల ఎంపీలకి క్రాస్ చేశారు. కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి వైపు 2-3% ఓట్లు వచ్చాయంటే ఆ 3% ఓట్లు వైసీపీ పడాల్సిన ఓట్లే కదా. ఈ దశలో అలా ఉంటే రేపు కాంగ్రెస్ పార్టీ పికప్ అవుతున్న దశలో కొంత ఓట్లు కానీ పెరిగినాయంటే బీజేపీతో జనసేన జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరగా ఉన్నారని భావన ఆ ఓటర్లకు కలిగితే అది రాజకీయంగా నష్టం వచ్చే అవకాశం ఉంది. ఎంత ఓట్లు కాంగ్రెస్ చీలితే అంత వైసీపీకి నష్టం, తెలుగుదేశానికి లాభం. కాబట్టి రెండు రీత్యా మీ రాజకీయ ప్రధాన ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీతో కలిసి రాజకీయాలు చేస్తున్న బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం ఒక రకంగా రాజకీయ తప్పిదం. రెండు, మీ బేస్ ఓట్లు కూడా 2029 ఎన్నికల నాటి కాంగ్రెస్ పికప్ అవుతుందన్న వాతావరణంలో మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడనే ఒక వాతావరణం వస్తున్న నేపథ్యంలో మీరు కానీ బీజేపీతో దగ్గరగా ఉన్నారు అనే మెసేజ్ వెళ్తే మీ దగ్గర నుంచి కొన్ని ఓట్లు అట్టు వెళ్ళిపోతే అది మరింత నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ఈ రెండు రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చే అవకాశం ఉంది. స్పీకర్ అనేది ఇన్ జనరల్ కాబట్టి దాని వరకు ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ రాబోయే కాలంలో బీజేపీ పట్ల ఒక స్పష్టమైన వైఖరిని కానీ ప్రదర్శించకపోతే ఖచ్చితంగా నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం వస్తుంది. మూడో కోణం కూడా చూడాలి. ఇప్పుడు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలపైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన కానీ దాడులు జరుగుతున్నాయని వైసీపీ బాధపడతా ఉంది. ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలి అంటున్నారు. ఇప్పుడు మీరు బీజేపీతో బాగా లేరు, కానీ బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్ట ఖండిస్తుంది? తన ప్రధాన రాజకీయ ప్రత్యర్థి బీజేపీతో మీరు అభ్యర్థికి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ మద్దతు ఇవ్వకపోతే బీజేపీతో రాజకీయంగా విభేదించే వామపక్షాలు కానీ కాంగ్రెస్ కానీ ఎవరు మిమ్మల్ని సమర్థించలేరు. ఇంకా మిగిలిన పార్టీలన్నీ ఎన్డీఏతో ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ఏమన్నా ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా మీరు ఖండిస్తున్నారా? మీరు ఒంటరవుతారు, రాజకీయంగా నష్టం. కాబట్టి ఈ రోజు తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం చేసుకునే నిర్ణయం. సుబ్బారెడ్డి గారి మద్దతు ఇవ్వడానికి చెప్పిన కారణాలు అత్యంత హాస్యాస్పదంగా ఉంది. కానీ భవిష్యత్తులో ఇదే నడకను కానీ బీజేపీ పట్ల మీరు వ్యవహరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు దెబ్బతినే అవకాశం అయితే రాజకీయంగా ఉందని నాకు అనిపిస్తుంది.
పార్టీలో మీరు ఈ అంశంపై ఎవరితోనైనా మాట్లాడారు, ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో మాట్లాడే రిలేషన్స్ నాకు లేకపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఎవరు కానీ ఈ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారని నేను అనుకోను. పాయింట్ ఏంటంటే ఒక రాజకీయంగా సమర్థించాలనుకుంటే దానికి కావాల్సిన ప్రాతిపదిక ఎక్సర్సైజ్ కూడా చేయాలి. బీజేపీ వాళ్ళు అడిగారని నాకున్న సమాచారం, అడుగుతారు కూడా లాజిక్గా ఆలోచిస్తే. అడిగినారన్న విషయం ప్రపంచానికి ఏం తెలియలే, కానీ ఈ మద్దతు ఇచ్చిన విషయం మాత్రం ప్రపంచానికి తెలిసింది. అంటే ఈ తరహా రాజకీయం కూడా కరెక్ట్ కాదు కదా. బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బహిరంగంగా మాకు మద్దతు ఇవ్వండి అని అడిగింది, నో డౌట్ ఎట్ ఆల్ ఇంటర్నల్గా అడుగుంటారు. కానీ అడిగిన విషయం ప్రపంచానికి తెలియదు, కానీ మద్దతు ఇచ్చిన విషయం ప్రపంచానికి తెలిసింది. దీనివల్ల ఏమవుతుంది, కొంత చులకన అవుతారు కదా రాజకీయాల్లో. అడగకుండా మద్దతు ఇచ్చారంటే ఏమంటారు, భయపడిపోయారు, కేసులు ఇవన్నీ చర్చకొచ్చేస్తారు. అందులో ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కొన్ని సెక్షన్స్ చాలా తీవ్రంగా దీన్ని నష్టం చేసే చర్యలు అవుతాయి. కాబట్టి కేంద్ర రాజకీయాలు మాకు సంబంధం లేదు, మేము జనరల్గా ఉండిపోతాం అంటే కుదరదు. కాబట్టి అందులో ఈ రోజు మీ రాజకీయ ప్రత్యర్థి కూడా తెలుగుదేశం పార్టీతో కూడినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వైఖరి, ఇప్పుడు ఉదాహరణకు కేంద్రంతో కొట్లాడే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా అడగలేదు, ఇంకోటి అడగలేదని అడిగే ముందు ఇవ్వలేదన్న వాళ్ళని కూడా ప్రశ్నించాలి కదా. కాబట్టి కేంద్రం పట్ల ఒక కరుకైన ఒక స్పష్టమైన వైఖరిని కానీ వైసీపీ తీసుకోకపోతే అది రాజకీయంగా నష్టం వచ్చే అవకాశం ఉంది. ఇది వైసీపీ శ్రేణుల్లో కూడా కనిపిస్తూ ఉంది. బట్ వాళ్ళు ఏ కోణంలో మద్దతు ఇచ్చారో మాత్రం తెలియట్లేదు. అంత పొలిటికల్గా కరెక్ట్ డెసిషన్ కాదని మాత్రం చెప్పగలను.